మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 4వ డివిజన్ పరిధిలోని వారాహి నగర్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా 108 రకాల నైవేద్యాలను విఘ్నేశ్వరునికి ప్రసాదంగా సమర్పించారు. అదేవిధంగా 108 జ్యోతులతో మహిళలు గణనాథుడికి హారతినిచ్చారు. 9 రోజులు సరస్వతీ పూజ, కుంకుమార్చన, అన్నదాన మహానైవేద్యం వంటి విభిన్న కార్యక్రమాలు నిర్వహిస్తూ వారాహి కాలనీ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ కార్యక్రమంలో వారాహి నగర్ కాలనీ అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా ఫ్రెండ్ ఇన్వైట్ చేసిందండి. ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా మంచిగా అనిపించింది. స్పెషల్గా మహిళలు అన్నది అధిక సంఖ్యలో ఉండడం వల్ల మంచిగా అనిపిస్తుంది. మహిళలు అన్నిట్లో ఫాస్ట్ ఉండాలి అన్న దాంట్లో ఇది ఒక ఉదాహరణ. ఇట్లనే ఎవ్రీ ఇయర్ చాలా డెవలప్మెంట్ కావాలి. వీళ్ళు పెట్టిన మహా నైవేద్యాలు, మహాదీపారాధన చాలా బాగుందండి కాన్సెప్ట్.
ఆఫీసర్, ఆఫీసర్, Sitaramaraju మనకు ట్యాక్సులు కట్టడం లేదు.
ఇలాగనే మీరు ఎవ్రీ ఇయర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you so much అండి.
మనం.